అధిరే అభి ఇప్పుడే విన్నాను, అనంత శ్రీరామ్ గారు చెప్తున్నారు. నేను కూడా భరద్వాజ్ అన్నయ్య గారి కొత్త కుర్రాడు, జబర్దస్త్లో మంచి పేరు తెచ్చినాడు, ఎంకరేజ్ చేద్దామని వచ్చాను. సో సీనియర్ సిటిజన్ లాగా నాకు అనిపిస్తున్నాడు ఇప్పుడు ఈ పాట. సో పీస్ ఆఫ్ మైండ్, ఒక కళాకారుడు ఎప్పుడు కూడా ప్రజలతోటి ఎంగేజ్ అయ్యి తన అసిస్టెంట్ డైరెక్టర్గా, రైటర్గా, తను ఇప్పుడే తెలిసిన మిమిక్రీ ఆర్టిస్ట్ అని. నేను ఇంకా సుధీరే మిమిక్రీ ఆర్టిస్ట్, మ్యూజిషియన్ అనుకున్న తన మిమిక్రీ ఆర్టిస్ట్. తర్వాత తన ద్వారా తన గురించి విన్నది ఏంటంటే టాలెంట్, తను ఎంటర్టైన్ చేస్తూ టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయటం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. అలా అలా ప్రోడక్ట్ వచ్చింది ఆది. అధిరే అభి ఆ రోజున ఎంకరేజ్ చేయకపోతే ఈ రోజున ఇంతమంది అభిమానం పొందిన ఆది ఉండేవాడు కాదు. అలాగే తను నేను డైరెక్ట్ చేసాడు అనుకున్నాను, తను డైరెక్ట్ చేసే సినిమా అనుకున్నాను, దాన్ని డైరెక్ట్ చేసాడని తెలిసింది ఒకప్పుడు, అదే సినిమా అనుకున్నా, ఇక్కడికి వచ్చే తెలిసింది. సో తను హీరోగా చేసిన ఈ సినిమా కానీ, తర్వాత తను డైరెక్ట్ చేసిన సినిమా కానీ ప్రజల్ని అలరించి మంచి ఇంకా పేరు ప్రఖ్యాతులు రావాలని కోరుకుంటూ మిగతా నటీనటులకి, టెక్నీషియన్స్కి, అలాగే గంగాధర్కి, అందరికీ మంచి సక్సెస్ ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.